మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో మాట్లాడేందుకు మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, నిన్నటి దినం బాలకృష్ణ గారు అనంతపురం వచ్చారు. ఆయన ఏమన్నారంటే జగన్ పార్టీకి ఓటేస్తే దొంగల పార్టీకి వేసినట్టే, దొంగల చేతికి బిగాలు ఇచ్చినట్టే జగన్కి ఓటేస్తే అని అన్నారు. మా దాన్ని ఏ విధంగా చూస్తారు?
అనంత అనంత వెంకటరామరెడ్డి మనకు చాలా బాగా చేస్తున్నాడు కాబట్టి ఇన్నిసార్లు మనకు ఎంపీగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, వాళ్ళ నాన్న కూడా బాగా చేశాడని చెప్పేసి వాళ్ళకి ఇస్తున్నారు.
మా
బాలకృష్ణకి ఏం లేవు, వాళ్ళకు మూడు అజెండాలు ఎత్తుకొని మేము అజెండాలతోనే మేము బతుకుతాము, మాకు ఏమంటారు ప్యాకేజ్ ప్యాకేజ్ కావాలి అది కావాలని పవన్ కళ్యాణ్ అంటాడు. లాస్ట్ వాళ్ళు ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డిని లాస్ట్ దాడులు కూడా దిగబడుతున్నారు. వాళ్ళు ఏం పార్టీ అనుకోవాలి, వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ గురించి అనుకుంటే సిగ్గుపోతుంది మా ఆడవాళ్ళకే. వీళ్ళు ఏంది ఇట్లా మాట్లాడుతున్నారు, ఏం కదా జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే కూడా ఒక దమ్ము ధైర్యం ఉండాల. దమ్ము ధైర్యం లేక ఇట్లా చేస్తున్నారు వాళ్ళు అంతవరకే. కానీ వాళ్ళు ఎట్లా
నిన్న జరిగిన దాడి డ్రామా అంటున్నారు. మా
డ్రామా కాదు, అది డ్రామాని వాళ్ళు అనుకుంటున్నారు, అది ప్రజలకు తెలుసు, ప్రపంచంతో చూస్తున్నారు ఏ విధంగా చేసుకో అట్లా చేసుకోవాల్సిన దొంగతనంగా అట్లా బతకాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. ప్రజల్లో నిలబడిపోయినాడు. ఇప్పుడు ఒక రోజుకు ఒక రోజుకు ఎంతమంది జనాలు వస్తున్నారు, ఏం కదా అభివృద్ధి తెలియదు వాళ్ళకు. అభివృద్ధి తెలుసు కాబట్టి ప్రజలు మాకు ముసలి కింద బాగా చేస్తున్నారు అని చెప్పేసి ప్రతి చాటికి వస్తున్నారు జనాలు. రోజు రోజుకి పెరుగుతున్నారు. మీరు చూడండి మీద వాళ్ళ కళ్ళు కనిపించలేదు, వాళ్ళ కంట కనిపించలేదు, మనకు కనపడిస్తున్నాయి కదా. రోజు రోజుకి ఇంతగా వస్తున్నారు జనాలు, ఎంతమంది అభిమానం ఉంది ఏం కదా అనేది వాళ్ళకి తెలుసుకోవాలా. వాళ్ళు దొంగల చేతికి బీగాలిస్తున్నాము, మనం ఓటేస్తే మన పార్టీ అమ్ముతున్నారు వాళ్ళు, వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తే వాళ్ళు మన ప్రజలు ఎంతమంది జగన్మోహన్ రెడ్డి మనందరినీ తాకట్టు పెడుతున్నారు అంటున్నారు. వాళ్ళకి వేస్తే తాకట్టు పెడతారు, వాళ్ళు గుర్తించుకోరా. వాళ్ళు గుర్తించుకొని అయ్యా మీరు మరసంగా మీరు ఏదో బతకండి, మా పార్టీ జోలికి రావద్దండి, మేము సింగల్ గా వస్తున్నాడు, సింహం గెలుస్తున్నాడు, మీరు అదొకటి గుర్తు పెట్టుకొని బతకండి అయ్యా. ఫస్ట్ మీ మీరు జెండాలన్నీ అంతా చుట్టుకొని మా ఈ జెండాలు ఆ జెండాలు మావని మీరు ఐదు ఆరు జెండాలు కలుపుకొని వస్తున్నారు. ఎంత జెండాలు కలుపుకొని వచ్చినా వేస్ట్. ఒక సింహం సింగల్ గానే వస్తుంది ఎప్పటికైనా కానీ, పులి మీద పులిబిడ్డ ఒకడే వస్తున్నాడు కాబట్టి గెలుస్తున్నాడు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎంపీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలు.
అనంతపురంలో అభివృద్ధి ఏం చేయలేదని చెప్పి బాలయ్య చెప్పినారు.
అభివృద్ధి అభివృద్ధి చేయకోకుండా మీ కళ్ళు కనిపించడం లేదు. ఏ రోడ్డుకు రాండి, ఇట్లా పంగల్ రోడ్డుకు రండి, ఇట్లా పెద్ద గడియారం దగ్గర రండి, టౌక్లాక్ దగ్గర బ్రిడ్జి, హైవే బ్రిడ్జి చూడండి, ఇట్లా గుత్తి రోడ్డు చూడండి, ఎక్కడైనా కానీ అభివృద్ధి జరగలేదంటే అది మీ కర్మ, మీ కళ్ళకు కనిపించడం లేదు. మేము మళ్ళా గెలిస్తే కూడా అనంత వెంకటరామరెడ్డి ఇంకా చూపిస్తాడు కాబట్టి మీకు చాలా బాధపడుతున్నారు. అభివృద్ధి ఏందో ఇప్పుడు ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎంతకంటే అభివృద్ధి ఏం కావాలా? ముసలి వాళ్ళ దగ్గరకు అడగండి నాయన, వాళ్ళు వస్తే మమ్మల్ని పాతాళలోకం తొక్కేస్తారని ముసలి వాళ్ళే బాధపడుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మీరు ఎందుకు అనుకుంటారో మాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు, గెలిచినాడు కూడా మీరే ఇదే నిర్ణయం చూసుకోండి మీరే. జై జగన్.
అనంతపురం నగరంలో నిన్నటి దినం ఇక్కడికి వచ్చిన బాలయ్య ముఖ్యంగా దొంగల పార్టీకి ఆ, ఓటేస్తే దొంగల చేతికి బీగాలు ఇచ్చినట్టు అని చెప్పి చెప్తున్నారు. నిన్నటి దినం పూర్తి స్థాయిలో అనంతపురం నగరంలో పర్యటిస్తూ ఆయన ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయలేదని చెప్పి చెప్పారు. ఆ దీనికి మహిళలు పూర్తి స్థాయిలో ఖండించారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, ఈటీవీ.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.